Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. రోజు వీడియో అనేది చూడండి. మార్నింగ్ మనకు బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇక పాలు కాగబెట్టేసి చూడండి ఫ్రెండ్స్, ఇది బ్రేక్ఫాస్ట్ టైం అయిపోయింది. మళ్ళీ 10 వరకు అలాగా మస్క్ మెలాన్ తింటున్నాం మా పిల్లలు ఇట్లా, మా సార్ ఇట్లా. చూడండి ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ అయిపోయి 8 వరకు బ్రేక్ఫాస్ట్ చేసిర్రు. 10, 11 మధ్యలో మళ్ళీ ఇది మస్క్ మెలాన్ తింటారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది, దోసకాయల కన్నా ఉంటుంది కానీ బాగానే ఉంది. నేను కూడా ఎక్కువ ట్రై చేయను. చూడండి ఫ్రెండ్స్, ఇక మా మధ్యాహ్నానికి లంచ్ అన్నం అయితే రెడీ. లంచ్ సండేగా ఫ్రెండ్స్ చికెన్ తెచ్చుకున్నాం మేమైతే. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే వండుకున్నాం అనమాట. మధ్యాహ్నానికి అన్నం, వైట్ రైస్ అండ్ మా మజ్జిగ చేసినాం. చూడండి ఫ్రెండ్స్, ఇక కంప్లీట్ అయిపోయిన తర్వాతకి ఇక మళ్ళీ 3-4 టైంకి అనమాట అట్లా. కాదు మధ్యాహ్నానికే ఇక అన్నీ వండినాం కదా. ఇక తినడానికి అయితే మా వాడైతే అన్నీ రెడీ చేస్తున్నాడు అనమాట. వాళ్ళ డాడీ ఏమో వర్క్ చేసుకుంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్, అన్నీ తెచ్చి పెడుతుండే, ఆకలి అవుతుందంట. 10కి మస్క్ మెలన్ తిన్నారా, 12కి మళ్ళీ లంచ్. ఇక చూడండి, ఇక మా కంటే సాల్ట్ సరిపోలేదంటే సాల్ట్ తెచ్చి చేసుకుంటుంది. ఇక చూడండి ఫ్రెండ్స్, మజ్జిగ చేసినాడు మావాడు మంచిగా. ఇంకా మజ్జిగ చేసి పెరుగు ప్యాకెట్ మొత్తం పెద్ద మొత్తం కంప్లీట్ చేసి ఉండే. నాకు పెరుగే కావాలని అన్నది. మళ్ళీ మావాడు మళ్ళీ షాప్కి వెళ్ళి పెరుగు ప్యాకెట్ తెచ్చిండు. అన్నట్టు చికెన్ తినదంట, అందుకని వాళ్ళ డాడీ వర్క్ చేసుకుంటుండే అందరిని పిలుస్తున్నాం అన్నానికి రమ్మని. చూడండి ఫ్రెండ్స్, డాడీని పిలువని. అంత టైంలో మావాడు ఏదో సినిమా పెట్టేసుకున్నాడు, స్కంద సినిమా చూస్తుండు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది. మా ఎండలు అయితే విపరీతమైన ఎండలు కొడుతున్నాయి, చెమటలు అయితే కారిపోతున్నాయి అన్నమాట. మేము కూల్ పెయింట్ వేసుకున్నా కూడా మాకు మస్తు ఎండలు కొడుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా వాడైతే అన్నీ తెచ్చిపెట్టిండు. వాళ్ళ డాడీని పిలిస్తే వస్తలేడు, ఇంకా ఇంకా ట్రై చేస్తూ ఉన్నాడు, సినిమా చూస్తున్నాడు. ఇక చూడండి, అన్నం కూడా పెట్టేసిండు మా వాడే. ఇంకా వాళ్ళ డాడీ అయితే కర్రీ చేస్తాడు. మధ్యాహ్నం వంట మార్నింగ్ టిఫిన్ బ్రేక్ఫాస్ట్కి ఏమో టిఫిన్ అది ఉప్మా, మధ్య మళ్ళీ 10కి అట్లా మస్క్ మెలాన్, మళ్ళీ లంచ్ 12కి అన్నం తినేసేస్తున్నాం ఇక చికెన్ తోటి, సండే కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, కర్రీ చికెన్ కర్రీ. అందరికైతే అన్నం పెట్టేసి కర్రీ అయితే వేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇక మా పాప దాంట్లో కర్రీ లేదు కదా, ఓన్లీ పెరిగే మజ్జిగ చేస్తే కూడా కాదని మళ్ళీ మావాడు పాప ఎండలో పోయి మళ్ళీ పెరుగు ప్యాకెట్ తెచ్చిన్నాడు. మా పాప చికెన్ వద్దంట. ఇంకా చూడండి ఫ్రెండ్స్, అందరం అయితే పెట్టుకున్నాం. ఇప్పుడైతే తినాలి ఇక. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా సినిమా చూసుకుంటూ తింటూ ఉంటారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది మా లంచ్. మళ్ళీ 4కి అట్లా మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మా పాప ఇక పైలాన్ పార్క్ వెళ్దామన్నది. వర్షం వస్తుంది, ప్లస్ చూడండి ఆ సూర్యుడు అప్పుడే కొంచెం లైట్గా వర్షం వచ్చిపోయింది. ఎంత కూల్గా ఉందంటే కొద్ది వర్షానికి. ఇక చూడండి మా అన్నయ్య వాళ్ళు కూడా వచ్చారు, మా జున్ను, మా హర్ష, పవన్. ఇక చూడండి ఇక్కడ ఫస్ట్ అయితే జారి బండ జారుతున్నారు. ఇది బాగుంది కదా. మా జున్ను భయపడుతున్నది ఫస్ట్ ఎందుకో. వీళ్ళైతే బాగా చూడు, నిన్న టైం దొరకలేదు కదా, అన్ని వన్ వన్ టైము జర తక్కువ మంది ఉన్నారు, అందుకని ఇక ఒక్కొక్కడ కొద్దిసేపు అయితే టైం స్పెండ్ చేసినాము మేమైతే. చూడండి వన్ బై వన్ ఎలా జారుతున్నారు. మా హర్ష చూడు ఎలా జారుతున్నాడు, పవన్. మా జున్ను కొంచెం భయపడుతుంది, అది రాసుకపోతుంది జారుతుంది ఎట్లా వస్తుంది. ఇప్పుడు మహాన్ అయితే ఫాస్ట్, ఇక హర్షు చాలా బాగా ఎంజాయ్ చేసారు అనమాట. మేము నిన్న ఒక్కరిపైన అంతమందికి వాళ్ళొక్కరు వేరు, కానీ వీళ్ళిద్దరు కలిసి అయితే ఇక ధూమ్ ధామ్ అనమాట. ఇక చూడండి ఇదైతే తిరుగుతూ ఉంటారు వీళ్ళకి వచ్చి. మా పాప సీటు దొరకక ప్లేస్ లేక దాని మీద కూర్చుని నాకే భయం అవుతుంది కింద పడుతుందేమో అని, ఎందుకంటే అది దాని మీద కూర్చోబెట్టినాం కదా అందుకని. కానీ ఇక్కడ కొంటే పిల్లలు ఉన్నారు, ఎంత స్పీడ్ తిప్పుతున్నారంటే అంత స్పీడ్. చూడండి ఫ్రెండ్స్, మా జున్ను అయితే గట్టి పట్టేసుకుంది, మా హర్ష కూడా, మా నాని. ఇక పవన్ అయితే ఎక్కలేదు, ఒక్క రౌండ్ తిరగగానే దిగేసిండు, కళ్ళు తిరుగుతున్నాయంట. చూడండి ఫ్రెండ్స్ ఇలానైతే తిరుగుతారు. మా పాప బాగానే ఎంజాయ్ చేసింది అనమాట. వీళ్ళిద్దరు మా జున్ను హనీ కలిస్తే ఫుల్ ఎంజాయ్ ఇలాగే అనమాట. సింగిల్ కాకుండా వీళ్ళిద్దరు ఉంటే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇక చూడండి ఇలానైతే తిప్పుతారు. స్లోనే తిప్పమని చెప్పినాం, ఎందుకంటే మా పాప కింద పడుతుంది అని భయం అవుతుంది నాకు, అందుకని స్లోనే తిప్పారు. ఇది చూడండి అన్నిటి కాంపిటీషన్ అనమాట. ఏడగొచ్చి లైన్ కట్టాల్సిందే, ఒక 3-5 మినిట్స్ తర్వాతనే మనకు టైం దొరుకుతుంది ఏడనైనా, ఎందుకంటే అందరికి టైం కావాలి, అందరు పార్టిసిపేట్ చేయాలి కాబట్టి. అందుకు చూడండి ఇదైతే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఉయ్యాల కాడికి వచ్చేసాం. ఇక ఉయ్యాల కాడిని అయితే ఇక టైం అయితే 5-10 మినిట్స్ పట్టింది ఫ్రెండ్స్. మా టైం వచ్చే వరకల్లా అందరు లైన్ కట్టేస్తున్నారు. ఫస్ట్ అయితే హర్షగాన్ని ఊపేసినాం మేమైతే. చూడండి 2 ఉయ్యాలలు ఉన్నాయి, కాకపోతే ఒక్క ఉయ్యాలైతే అయ్యో మా వాడు ఇతను వచ్చిండు, అయితే మేమే ఉన్నామని మళ్ళీ నెక్స్ట్ మా హానిని చూడండి. ఇగో పక్కన పిల్లలు అయితే ఉరికొచ్చి ఊగుతున్నారు, కొంచెం కొంటే పనులు చేస్తారు ఫ్రెండ్స్ వాళ్ళైతే. మేము ఊగొద్దా అంటే మేము ఊగొద్దా అని. తర్వాత 3-5 టైమ్స్ అట్లా కాకుండా మళ్ళీ ఒక్కొక్కరు మా చాలా. నెక్స్ట్ జున్నుగాడు, ఇక చూడు మా జున్నుగాడు భయపడుతున్నట్టు. జున్నుగాడు చూడు ఎట్లా ఊగుతున్నాడు, అయ్యో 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 అలా స్పీడ్ ఊపాలా స్పీడ్ ఊపాలా అని అంటున్నాడు. కానీ ఆమె చిన్న కదా కొంచెం భయపడుతూ స్లోగా ఊపేసినాం. మావాడైతే ఊపడుతూ ఉన్నాడు. నెక్స్ట్ నేను మావాడు ఊపమంటే ఊగా ఎట్లా ఊపుతుండు చూడండి. నేను ఊపను మమ్మీ, నువ్వు ఊపకుండా నువ్వు ఊగుతున్నావుగా, నువ్వే ఊగాలంటున్నాడు అయితే. ఇక చూడండి ఫ్రెండ్స్, చిన్నప్పుడు ఎట్లా ఎక్కువ ఊగలేదు, ఇప్పుడైతే ఊగుతున్నాం. నెక్స్ట్ పవన్ అనమాట. ఇక పవన్కి అయితే ఇష్టం ఇక వీడియో తీయమంటే నా అక్క నన్ను తీయ, అక్క నన్ను తీయండి. నెక్స్ట్ మావాడు, ఇక మావాడిని అయితే స్పీడ్లో తిప్పేసిన నేనైతే. నిన్ను ఎక్కమంటే ఎక్కలే, అది చిన్న పిల్లలకి ఏమన్నా అందరికీ వచ్చేస్తుంది ఇది, అందరూ ఊగుతారు కాబట్టి. మావాడు అనుకున్నాడు ఏజీ నేను పెద్దగా ఉన్నా కదా వద్దేమో అనుకున్నాడు, కానీ ఊగుతారు కదా పెద్దవాళ్ళు కూడా అని ఇక ఆయన్ని కూడా ఊగమన్నాం అనమాట. ఊగను ఊగను అంటుండు. ఇక వీనైతే చాలాసేపు ఊపిన, కొద్దిసేపు చాలాసేపే, తర్వాత స్పీడ్ కూడా ఊపేసిన వీడిని. చూడండి ఫ్రెండ్స్, ఇంకా పవన్. నెక్స్ట్ ఇక్కడ వచ్చాం జాయింట్ వీల్ లాంటిది. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళనైతే పిల్లలైతే కాంపిటీషన్ అయితే ఇంకా దిగుతూనే దిగుతలేరు. కొంత మాకంటే ముందు ఎక్కిన పిల్లలైతే ఎట్లా పై దాకా ఉన్నారు. వీళ్ళు చిన్న పిల్లలు కదా, అందుకని కొంచెం స్పీడ్ తగ్గించి మళ్ళీ ముగ్గురు ఉన్నారు అక్కడ సైడ్. ఈ 5 నెంబర్స్ మా వాళ్ళు కాబట్టి చిన్న ఊపుకుంటున్నాం మేమైతే. నెక్స్ట్ చూడండి అప్ అండ్ డౌన్ కాడికి ఇక 1 by 1 ఒకటి 1 by 1 అన్నీ చేసుకుంటూ వచ్చేస్తున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, మా జున్నుగడు భయపడుతుండ్రు. వాటు కాంపిటీషన్ ఏంటంటే ఇక్కడ తక్కువ వెయిట్, ఇక మావాడు పెద్దోడా మార్చి చిన్నోడా, అందుకని వాడిని దింపి పవన్ ఎక్కించినాం. నెక్స్ట్ చూడండి ఇక్కడ వీళ్ళిద్దరికి కూడా సరిపోతుంది, ఈమె కూడా చిన్నగా అయిపోయింది, ఎట్లా భయపడుతూ పట్టుకుంటుందా అనేది. ఇక నెక్స్ట్ హర్ష వస్తున్నాడు అనమాట. ఇప్పుడు వీళ్ళిద్దరిని కూర్చోబెట్టి వేస్తున్నాము, కొంచెం బ్యాలెన్స్డ్గా ఉంటుందని. <laughs> ఇప్పుడు బాబా చూడండి వీళ్ళిద్దరు జున్ను హర్ష అండ్ హనీ నాని పవన్, ఇది కూడా మా 5 మెంబర్స్కి సరిపోయింది అనమాట. ఇక చూడండి మా వదినే, ఇది పైలాన్ పార్క్ ఇవన్నీ ఉన్నాయి, బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక ఇదైతే దిగో వీళ్ళైతే ఇక అయిపోయింది, 6:30 అయిపోయింది, వెళ్ళండి వెళ్ళండి అని అంటున్నారు. ఇక మా పాప దింపేసినాం. ఇక తర్వాతకి వస్తూ వస్తూ కిరాణా షాప్లో సామాన్ అయితే కొనుక్కొచ్చినాం అనమాట. ఫస్ట్ ఏమో iron box and mixie ఖరాబ్ అయింది, బౌల్ ఖరాబ్ అయిందన్నమాట, మిక్సీ బౌల్ అది కొనుక్కున్నాం. ఇక తర్వాత కిరాణా సామాన్ కాడికి వచ్చినాం. వీడైతే కిరాణా సామాన్ మాతాజీ కిరాణా జనరల్ స్టోర్ కాడ అయితే ఎక్కువ శాతం ఎన్ని కొనుక్కుంటాం, ఎక్కువ జనాలు ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ ఎన్ని కిరాణా షాపులు ఉన్నాయి మార్వాడి వాళ్ళ దాంట్లో చాలా మంది ఉంటారు. మా పిల్లలు వాళ్ళ డాడీ కొనే టైంలో ఇక కొనేసినాం, బస్తాలా కట్టేసి ఉంటారు. కొంచెం సామాన్ అన్నమాట, జస్ట్ కొన్ని ఇంతకుముందు డిమార్ట్లో తెచ్చినవి ఉన్నాయి, కొన్ని అయిపోతే కొన్ని తీసుకొచ్చినాం. ఆయిల్ ప్యాకెట్లు, ఇడ్లీ రవ్వ అయిపోయింది. ఇవి మా పిల్లలకి ఏమో ఇవి నచ్చినాయని తీసుకొని వచ్చారు. పేస్ట్ తెచ్చినాం, సర్ఫ్ ఎక్సెల్స్ చూడటం, ఒక బిస్కెట్, కొబ్బరి నూనె, ఇదైతే ఐరన్ బాక్స్ అయితే తీసుకొచ్చుకున్నాం. ఇది బౌల్, మిక్సీ బౌల్ తెచ్చుకున్నాము. ఇవి మా సామాన్ అన్నమాట ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, ఒక ఆశీర్వాద్ పిండి 5 kg తెచ్చేసినాము. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇవి అయితే తెచ్చేసుకున్నాం ఆయిల్ ప్యాకెట్. తర్వాత నైట్ పూట ఇక మేమైతే కర్రీ వండుకున్నాం. ఏంటంటే కాకరకాయ అనమాట. మధ్యాహ్నం చికెన్ వండుకున్నాం కదా, అయిపోయింది అది. ఇప్పుడు మళ్ళీ ఇక దోశ కోసం అని నానబెట్టిన బియ్యము ఇదైతే మిక్స్ అయితే పట్టేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇది నెక్స్ట్ కాకరకాయ కర్రీ, ఇది కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మాది డిన్నర్కి కాకరకాయ. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.